హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ 5. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఎప్పుడైనా పిలిచినప్పుడు రావాలి, పిలవకుండా మాత్రం రాకూడదు, ఓకేనా అంది ఆమె బెదిరిస్తున్నట్లుగా. వాడు అలాగే అన్నట్లు బుద్ధిగా తలూపాడు. ఆమె అక్కడే ఉన్న ఒక ఆటో ఎక్కింది. వాడు కూడా ఆమెతో పాటు ఎక్కాడు. రమేష్ దగ్గర బెరుకుగా అనిపించిన తనకు వీడి దగ్గర దబాయింపు ఎలా వస్తుందో అర్థం కావడం లేదామెకి. బహుశా తన కాళ్ల బేరానికి వచ్చినందుకు అనుకుంటా అనుకొని ముసిముసిగా నవ్వుకుంటూ వాడి వైపు చూసింది. అంతవరకు ఆమెనే చూస్తున్న శ్రీను చటుక్కున తల తిప్పేసుకున్నాడు. ఒక్కసారి వాడిని పైనుండి కింద వరకు చూసింది. లేత వయసులో ఉన్న థియేటర్లో వాడు చేసిన పని గుర్తుకు రావడంతోనే ఆమె నరాలన్నీ తీయగా మూలిగాయి. ఆమె ఆరాటంలో ఉండగానే థియేటర్కి వచ్చేశారు. కిందకి దిగి ఆటోకి డబ్బులిచ్చి శ్రీనుగాడి చేతిలో డబ్బులు పెట్టి టికెట్లు తీసుకురమ్మని చెప్పింది. వాడు తీసుకొని రాగానే ఇద్దరు కలిసి లోపలికి అడుగుపెట్టారు. యథావిధిగా లోపలంతా ఖాళీగా ఉంది. ఆమె లాస్ట్ రో కార్నర్ సీట్లో కూర్చుంది. వాడు ఆమె పక్కన కూర్చున్నాడు. థియేటర్లో లైట్లు ఆఫ్ అయ్యేంత వరకు ఇద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. కొన్ని నిమిషాల తర్వాత ప్రమీల అడిగింది, రోజూ ఆ మార్కెట్లో అలానే తిరుగుతావా అని. వాడు మాట్లాడకుండా తలదించుకొని కూర్చున్నాడు. వాడి చేతిని తన చేతిలోకి తీసుకొని పర్వాలేదు చెప్పు అంది. వాడు కాస్త సర్దుకొని అవునాంటీ అన్నాడు. ఏం చేస్తుంటావో అక్కడ తిరుగుతూ అంది ఆమె. వాడు చిన్నగా వణుకుతున్నాడు. పర్వాలేదు, ఎవ్వరికి చెప్పన్లే చెప్పు అంది ఆమె. వాడు ఒక్కసారి ఆమె వైపు చూసి అమ్మాయిలను చూస్తాను అన్నాడు. అమ్మాయిలనా లేక ఆంటీలనా అంది నవ్వుతూ. వాడు సిగ్గుపడిపోయాడు. నిన్నలేని సిగ్గు ఇప్పుడొచ్చిందా అంది ఆమె తన చేతిని అతని మోకాలిపై ఉంచుతూ. ఆమె చేయి పడగానే వాడు సన్నగా వణకసాగాడు. ఇంతకీ ఆంటీలలో నీకేం నచ్చుతుంది అంది.
వాడు జవాబు చెప్పకుండా భారంగా ఊపిరి పీల్చసాగాడు. చెప్పు పర్వాలేదు అంది. వాడు చెప్పకుండా అలాగే ఉండిపోయాడు. పోనీ నిన్న చాలా చోట్ల చేయి వేశావుగా, వాటిల్లో నీకేం నచ్చిందో చెప్పు అంది. వాడు ఆమె వైపు చూసి గుటకలు మింగసాగాడు. వాడి చేతి మీద చిన్నగా రాస్తూ పర్వాలేదు చెప్పరా అంది గుసగుసలాడుతూ. వాడికేమిష్టమో చెవిలో చెప్పాడు. మరి ఇంకెందుకు ఆలస్యం కానీ అంది. వాడు ఆమెని స్వర్గంలోకి తీసుకెళ్లాడు. ఇంతలో అమ్మా అని రవిగాడి పిలుపు వినిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అంతలోనే మళ్ళీ అమ్మా అని రవి పిలవడం వినిపించింది. అయితే ఈసారి కాస్త గట్టిగా వినిపించింది. శ్రీనుగాడు చూపిస్తున్న స్వర్గం నుండి బయటపడుతూ బలవంతంగా కళ్ళు తెరిచింది ప్రమీల. ఎదురుగా ఆమె కొడుకు రవి. ఒక్కసారి దిగ్గున లేచి కూర్చుంది. అయోమయంగా ఆమెనే చూస్తున్నాడు రవి. ప్రమీల బిత్తరపోతూ చుట్టూ చూసింది. శ్రీనుగాడు లేడు. అసలు తను థియేటర్లోనే లేదు, తను బెడ్రూంలోనే ఉంది. ఇంకా ఆమె అయోమయం నుండి తేరుకోలేదు. అంతలోనే రవి దగ్గరికి వచ్చి ఏమైందమ్మా అన్నాడు. ఏముంది అంది ఆమె అదే అవస్థలో. వాడు వచ్చి ఆమె భుజం పట్టుకొని కుదుపుతూ ఏదో కలవరిస్తున్నావు అన్నాడు. అప్పటికీ ఆమె తేరుకుంది. జరిగినదంతా కల అనుకొని కాస్త రిలాక్స్ అయింది. అంతలోనే ఒక అనుమానం, అసలు తను ఏమని కలవరించింది అని. ఆ విషయాన్నే కాస్త బెరుకుగా అడిగింది రవిని. ఏమో సరిగ్గా వినబడలేదు, ఏదో మూలుగుతున్నావు, ఏమన్నా పీడకల వచ్చిందా అని అడిగాడు. ఆమె పూర్తిగా రిలాక్స్ అయ్యి దాదాపు అలాంటిదే, టైం ఎంతైంది అని అడిగింది. 8 అయింది అన్నాడు వాడు. ఆమె పైకి లేస్తూ ఇప్పుడే వచ్చావా అంది. అన్నాడు వాడు. సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, వంట చేస్తా అంది. వాడు ఆమె నుదుటి మీద చేయి వేసి చూసి, అయ్యో వేడిగా కాలిపోతుందమ్మా, జ్వరం వచ్చినట్టుంది, నువ్వు పడుకో, బయట నుండి ఏమన్నా తెస్తా అన్నాడు. అది నువ్వు అనుకునే జ్వరం కాదులే అని మనసులో అనుకొని, జ్వరమేం కాదులేరా, నిద్రపోయాను కదా, కాస్త ఒళ్ళు వేడెక్కింది అంతే, నువ్వెళ్ళు అనేసి వంటగది వైపుకి కదిలింది. వాడు సరే అని తన గదిలోకి పోయాడు. వంట చేస్తూ ఆలోచిస్తుంది ప్రమీల. ఒక విషయం మాత్రం ఆమెకు స్పష్టంగా తెలుస్తుంది. తొందరగా కవిత చెప్పిన ప్లాన్ అమలుపరచకపోతే ఎవడో ఒకడి దగ్గర దారుణంగా దొరికిపోయే అవకాశం ఉంది అని. కాస్త ఓర్చుకోవే ప్రమీల అని తనకు తానే సర్ది చెప్పుకొని వంట పూర్తి చేసే సమయానికి రవి ఫ్రెష్ అయ్యి వచ్చేశాడు. డైనింగ్ టేబుల్ దగ్గర అన్నీ సర్దుతుండగా వాడు మళ్ళీ ఆమె నుదుటి మీద చేయి వేసి చూసి, పర్వాలేదు కాస్త తగ్గింది, అయినా ఉన్నట్టుండి నీ ఒళ్ళు అంత వేడెక్కిందేంటమ్మా అన్నాడు. వాడు క్యాజువల్గా అడిగాడా లేక నిద్రలో కలవరింతలు విని కావాలని అడిగాడా అన్న అనుమానంతో వాడి మొహంలోకి చూసింది. అమాయకంగా చూస్తున్నాడు వాడు.
హమ్మయ్యా అనుకొని, అదంతేలేరా నువ్వు తిని పోయి పడుకో అంది. వాడు బుద్ధిగా తినేసి పోయి పడుకున్నాడు. తర్వాత గంటకు వచ్చిన మొగుడు కూడా తిన్నాక పోయి పడుకుంది. ఆ తర్వాత పిల్లల ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు ముళ్ళ మీద గడిపినట్టు గడిపింది. ఎగ్జామ్స్ అయిన వెంటనే ఫ్రెండ్స్ ఇద్దరు మీటింగ్ పెట్టుకున్నారు. ఇద్దరు చాలాసేపు ఆలోచించుకున్నాక కవిత ఒక ఐడియా చెప్పింది. మా పుట్టింటికి మన పిల్లల్ని తీసుకుని వెళ్దాం. మన మొగుళ్ళు ఎలానూ షాపులు వదిలిపెట్టి రారు. ఒక 15 రోజులు ఉంటే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అంది కవిత. వాళ్ళ పుట్టిల్లు విశాఖ జిల్లాలో సముద్రం ఒడ్డున ఉన్న ఒక పల్లెటూరు. కొండల మధ్యలో ఉంటుంది. ఆ ఊరిలో వాళ్ళదే పెద్ద ఇల్లు. అంతేకాక వాళ్ళకి జీడి మామిడి తోటలు ఇంకా పొలాలు చాలా ఉన్నాయి. అక్కడైతే కావలసినంత సమయం చోటు దొరుకుతాయి, అందుకే అంది. ఆమె అలా అనగానే సూపరే అంటూ కవిత బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేసింది. కవిత బుగ్గను తుడుచుకుంటూ, నాకైతే పర్వాలేదు గాని నా కొడుకుని ఇంత గట్టిగా ముద్దు పెట్టుకోకే బాబు, వాడు తట్టుకోలేడు అంది. కిలకిలా నవ్వింది ప్రమీల. ఆ తర్వాత వాళ్ళ ప్లాన్ ప్రకారం పిల్లల్ని తీసుకొని బయలుదేరారు ఇద్దరు. రాత్రి 9 గంటలకి బస్సు. రవి రమేష్ ఇద్దరు పక్కన పక్కన కూర్చున్నారు. కిటికీ దగ్గర సీట్ కావాలని ఇద్దరు గొడవ పడసాగారు. యువతల వైపు కూర్చున్న రమేష్ని, ఒరే నువ్వు పోయి ఆంటీ పక్క సీట్లో కూర్చో, కిటికీ పక్కన అంది కవిత. వాడు హుషారుగా లేచి ప్రమీల దగ్గర కిటికీ పక్క సీట్లో కూర్చున్నాడు. కవిత రవి పక్కన కూర్చుంది. జరిగిన విషయం గమనించి ప్రమీల ముసిముసిగా నవ్వుకుంది. ఇక ప్రయాణం మొదలైంది. రమేష్ సంగతేమో గాని తన కలల ఆంటీ తన పక్కన కూర్చునేసరికి రవికి గాలిలో తేలుతున్నట్లు ఉంది. కొద్దిసేపటి తర్వాత బస్సులో లైట్లు ఆర్పేశారు. నీలం రంగు బల్బు మాత్రమే వెలుగుతుంది. వాడు చిన్నగా కదిలి ఓరగా ఆమె వైపు చూశాడు. ఆమె వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఉంది. తన చూపును ఆమె మొహంపై నుండి కిందకి దింపాడు. పైట కాస్త పక్కకి జారి ఉంది. వాడికి గుటకలు పడ్డం లేదు. అలాగే చూస్తూ చాలాసేపు కూర్చున్నాడు. కవిత మాత్రం చిన్న కదలిక కూడా లేకుండా అలాగే ఉంది. తను నిద్రపోతుందా లేక ఊరికే అలా కళ్ళు మూసుకుందా అనుకుంటూ కన్ఫర్మ్ చేసుకోవడానికి తన చేతితో చిన్నగా ఆమె చేతిని తాకాడు. ఆమెలో ఏ కదలిక లేదు, కానీ ఆమె చేతిని తాకగానే వాడికి మాత్రం చిన్నగా వణుకు మొదలైంది. ఆ వణుకును కప్పిపుచ్చుకుంటూ నెమ్మదిగా తన కాలుని కదిపి తన చిటికన వేలుతో ఆమె కాలి చిటికన వేలుని తాకాడు. ఇంకా ఆమెలో చలనం లేకపోవడంతో చిన్నగా అదే వేలితో ఆమె పాదంపై చిన్నగా నొక్కాడు. ఆమె చిన్న కదలిక కూడా లేకుండా అలా లయబద్ధంగా ఊపిరి పీలుస్తూనే ఉంది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.